హాయ్ అండి, welcome to GS Ruchulu and vlogs. ఈరోజు మనం వంకాయ ములక్కాడ మసాలా కర్రీ చేసుకుందామండి. ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. ములక్కాడ, 2 టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. 2 స్పూన్లు ఆయిల్ వేసాను. ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, సాల్ట్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా, ములక్కాడ ముక్కలు, ములక్కాడ వంకాయ కాంబినేషన్ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయ కూడా వేసేద్దామండి. ఒక స్పూన్ కారం, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా. ఉప్పు కారాలు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఈ కూర కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది.
వంకాయలు టమాటా మగ్గినాయండి. కొద్దిగా వాటర్ పోద్దాం. ఒక హాఫ్ గ్లాస్ పోసాను. ములక్కాడ ఉడకాలి కాబట్టి. కలర్ఫుల్గా ఉంది చూడటానికి. దగ్గరికి వచ్చేసిందండి. ఇంకొక 2 మినిట్స్లో అయిపోతుంది. కొత్తిమీర వేసేద్దాం. అయిపోయిందండి. ఆయిల్ అది పైకి తేరిపోయింది. స్టవ్ కట్టేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. వంకాయ ములక్కాడ మసాలా కర్రీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మనం ఒక గుప్పుడు జీడిపప్పు నానబెట్టుకుని వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మనకి ఫంక్షన్స్లో భోజనాల్లో వేస్తారండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అసలు. మనం సిమ్లో దగ్గర కంట వచ్చేలా మగ్గ పెట్టుకోవాలి. ఎంత మగ్గితే అంత బాగుంటుంది అనమాట కర్రీ. ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.